అందరికీ నమస్కారం అండి. క్వశ్చన్ నెంబర్ 2 నాయుడు గారు.
మంత్రి గారు,
ఫస్ట్ క్వశ్చను భర్త గారు లేరండి, మినిస్టర్ గారు విదేశాల్లో ఉన్నారు, అదే డ్రాప్ చేయవలసింది.
ఇది సెకండ్ క్వశ్చన్, మంత్రి గారు లేరండి. Housing.
Question be postponed, sir.
Second question also.
Yes, sir. Yes, sir. నువ్వు ఉన్నావు కదా, నువ్వేం చేస్తున్నావు మరి?
Third question, question number 76, దేవాదాయ శాఖ.
సార్ డిఫర్ చేద్దాం సార్.
యేసు గారు సార్ వచ్చారు.
సార్ సెకండ్ క్వశ్చన్ ఇవాళ తమరు అదే సార్, సెకండ్ క్వశ్చన్ ఏమో తమరు ఎట్లాగో short discussion on floods government నుంచి వచ్చింది, దాంతోపాటు క్లబ్ చేసేయచ్చు sir. Next endowments minister probably settling పీరియడ్లో లేట్ అయింది సార్. I think defer చేసి లాస్ట్లో తీసుకుందాం సార్.
ఉందే సార్.
టేకప్ చేస్తారా సార్?
సార్ మినిస్టర్ గారు.
టేకప్ చేసేస్తారు. రైట్.
సార్, PGVR Naidu గారు, రామకృష్ణ బాబు వెలగపూడి గారు అడిగారు సార్. ఏ క్వశ్చన్కి లేదండి. బి క్వశ్చన్కి ఇప్పటి వరకు 3685 గృహాలను లబ్ధిదారులకి అందించడం జరిగింది.
ఇంకా 739 గృహాలను అప్పగించవలసి ఉంది. వీటిలో 185 గృహాలు ఇప్పటికే పూర్తయ్యాయి. మిగిలిన 608 గృహాలు ఫినిషింగ్ పనులు పెండింగ్లో ఉన్నాయి సార్. ఇప్పటికే పూర్తయిన 185 గృహాలని ఆగస్టు వచ్చే నెల ఆగస్టు 2024 లోపల అప్పచెప్తానికి ప్రయత్నం చేస్తున్నాం సార్. మిగిలిన 608 గృహాలని మార్చ్ 2025కి అన్ని మిగిలిన పనులన్నీ కూడా పూర్తి చేసి అందజేయటం జరుగుతుంది అధ్యక్ష.
నాయుడు గారు.
అధ్యక్ష, హుదూద్ అనగానే విశాఖపట్నం ప్రపంచం అంతా చూసింది అధ్యక్ష. మీ అందరికీ మరలా ఒకసారి ఆ హుదూద్ని జ్ఞాపకం చేసుకునే విధంగా ఆ రోజు విశాఖపట్నాన్ని Chandrababu naidu గారు హుదూద్ వచ్చిన తర్వాత ఎంత ప్రకృతి నాశనం అయింది, ప్రజానీకం ఎంత ఇబ్బందులు పడ్డారు, ఆ వేగంగా వీచినటువంటి గాలి వల్ల అనేక ఆస్తులు నష్టపోయినటువంటి సంగతి మీకు గుర్తు చేసిన అధ్యక్ష. ముఖ్యంగా చాలా ఫాస్ట్గా రెస్టోరేషన్ పనులు స్వయంగా Chandrababu naidu గారు అక్కడే బస్సులో ఉండి కరెంటుని 2-3 రోజుల్లోనే ప్రపంచంలోనే ఏ దేశంలోనైనా ఇలాంటి సంఘటనలు జరిగినా ఎక్కడా జరగని విధంగా కరెంటు తీసుకొని వచ్చేయడం కాకుండా 10 రోజుల్లోనే సాధారణ స్థితిలోకి విశాఖపట్నం తీసుకురావడం మీ అందరికీ కూడా తెలిసిన విషయం అధ్యక్ష. అందులో భాగంగా పేద ప్రజానీకానికి చాలామంది ఆస్తులు నష్టపోయారు అధ్యక్ష. అద్దెలుకున్న వాళ్ళు కూడా వాళ్ళ పాత్రలు కానీ వాళ్ళు ఏవైతే వాళ్ళ సౌకర్యాలు బయట ఉంటాయో అవన్నీ కూడా పోయినాయి అధ్యక్ష. అందువల్ల ప్రతి కుటుంబానికి కూడా 5,000 రూపాయలు వారికి ఆ రోజు నష్టపరిహారం కూడా ఇవ్వడం జరిగింది అధ్యక్ష. ఇందులో నగరానికి వచ్చేటప్పుడే అధ్యక్ష, విశాఖపట్నం నగరంలో ఇప్పటికే టిడ్కో హౌసెస్కి మనం ఏ రకంగా ప్రతిపాదన చేశాము, అందులో అఫోర్డబుల్ హౌసింగ్ ఉన్నటువంటి వారికి కాకుండా ఈ హుదూద్ హౌసింగ్ అనేటువంటిది ప్రత్యేకంగా మంజూరు చేయడం జరిగింది అధ్యక్ష. ఎన్టీఆర్ గారి పేరుతో ఈ అర్బన్ హౌసింగ్ అనేటువంటిది కేంద్రం రాష్ట్రం కలిపి నిర్మాణం చేయడం జరిగింది అధ్యక్ష. అందులో కేంద్ర వాటా అధ్యక్ష దాదాపు 66 కోట్లు కేంద్రం ఇస్తే రాష్ట్ర వాటా కింద 216 కోట్లు ఖర్చు పెట్టారు అధ్యక్ష. మొత్తం 5,468 శాంక్షన్ చేస్తే ఇప్పుడే మంత్రి గారి సమాధానంలో ఇందులో 4 లక్షలు యూనిట్ కాస్ట్ పెట్టి ఆ 4 లక్షల్లో కూడా 1.5 లక్షలు ఏదైతే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా షేర్ వస్తుందో మిగిలింది దాతల రూపంలో కూడా తీసుకోవడం జరిగింది అధ్యక్ష. ఇందులో లబ్ధిదారుడి వాటా కూడా 10,000 రూపాయలు ఉంది అధ్యక్ష. ఈ రకంగా ఈ నిర్మాణాన్ని చేపడితే దురదృష్ట అధ్యక్ష, అప్పట్లోనే మన ప్రభుత్వంలో ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వంలోనే 2018 నాటికే దాదాపు 3000 పైన ఇల్లు పూర్తి చేయటం, లబ్ధిదారులకు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. కేవలం కొమ్మాది అనేటువంటి గ్రామం, కొమ్మాదిలో ఉండేటువంటి ఇల్లు నిలిచిపోయినాయి అధ్యక్ష. మంత్రి గారి సమాధానంలో ఈ గృహాలు నిర్మాణాలు ఆగిపోయాయంటే లేదని చెప్పారు. బహుశా అధికారులు రాసి ఇచ్చింది చదివి ఉంటారు. ఆగిపోయింది అధ్యక్ష. నిలిచిపోయి 5 ఏళ్ళు కూడా కనీసం అక్కడ పనులు నిలిపివేసి అక్కడ లబ్ధిదారులకి ఈ రోజు కూడా ఎన్నో ఏళ్ళు అధ్యక్ష, ఇది 2014లో హుదూదైంది, 15లో మనం శాంక్షన్ చేసుకున్నాం ఇల్లు, ఆ 18కే అన్ని పూర్తి చేసుకోగలిగాం. ఇప్పుడు 2024లో ఉన్నాం అధ్యక్ష. 8 ఏళ్ళు ఒక లబ్ధిదారులకి ఇల్లు ఇవ్వలేనటువంటి పరిస్థితిలో ఈ హుదూద్ ఇల్లు తయారైన అందరూ లబ్ధిదారులు అమౌంట్ కూడా పే చేసి, ఇది కొన్ని రాజకీయ కారణాల వల్ల లబ్ధిదారుల ఎంపికను కూడా మార్చాలనేటువంటి ప్రయత్నాలు చేశారు అధ్యక్ష అప్పటి ప్రభుత్వంలో పెద్దలు. ఇటు రామకృష్ణ బాబు గారి నియోజకవర్గం ఈస్ట్లో ఉండేటువంటి లబ్ధిదారులు మార్చాలని ప్రయత్నం చేశారు. విశాఖ నగరంలో ఉండేటువంటి సౌత్ నియోజకవర్గంలో ఇక్కడే వంశీ గారు ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఉండేటువంటి లబ్ధిదారులు ఆ రోజు 10,000 రూపాయలు ఎవరైతే లబ్ధిదారుడు వాటా కింద, ఎందుకంటే పూరెస్ట్ ఆఫ్ పూర్ని సెలెక్ట్ చేశారు అధ్యక్ష. టిడ్కో హౌసెస్ అయితే అఫోర్డబుల్, అందులో లోన్ కాంపోనెంట్ ఉంటుంది, అందులో కొంత ఎఫోర్డబుల్ చేసేటువంటి లబ్ధిదారులు ఉన్నారు. కానీ ఈ హుదూద్లో జరిగినటువంటి ఎంపిక అత్యంత పేదల్లో అత్యంత పేదవాళ్ళు, ఎక్కడెక్కడ నీళ్ళు లేని వారు, రుణం కట్టుకోలేనటువంటి వారినే ఎంపిక చేయబడి వాళ్ళకి చలానా రూపంలో ఏదైతే 10,000 రూపాయలు లబ్ధిదారు వాటా కట్టుకున్నారో వాళ్ళకి ఇంకా ప్రొసీడింగ్స్ కూడా ఇవ్వలేదు అధ్యక్ష. మంత్రి గారిని కోరుతున్నాను ముందుగా, ఎందుకంటే వాళ్ళకి ఇంకా ఇల్లు వస్తాయా రాదో అనేటువంటి, ఎందుకంటే 8 ఏళ్ళు అయిపోయింది. ముందు మీరు ఆ ఉత్తర్వులు ఇవ్వండి, ముందు ఆ లబ్ధిదారులు అందరి లిస్టు ఉంది, వారందరికీ ముందు ప్రొసీడింగ్స్ వాళ్ళ చేతిలో పెట్టాలని చెప్పి ఆ ప్రొసీడింగ్స్ ఇస్తే ఇల్లు శాంక్షన్ అయ్యనేటువంటి ఒక ఆనందమైన వారికి ఉంటుంది. మరి ఇంకా ఇప్పుడు ఇది పూర్తి చేయాలంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్తో పూర్తి చేయాలంటే ఇంకో 10 కోట్లు అవసరం అవుతుంది అధ్యక్ష. మరి మంత్రి గారిని కోరుతున్నాను, త్వరితగతిన ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్తో పాటు, అంటే కేవలం ఏదైతే ఆ మిగిలి ఉన్నటువంటి పనులు కేవలం సెప్టిక్ ట్యాంక్స్ లేకపోతే వాటర్ ఫెసిలిటీ, పవర్ కనెక్షన్స్, చాలా రోడ్స్ కానీ, ఎందుకంటే భవనాలు పూర్తి అయిపోయినాయి అధ్యక్ష. కొంతమంది ఇంకా భవనాలు పూర్తి కాకపోయినా డోర్లు లేకపోయినా వెళ్ళి ఈరోజు నివాసం ఉంటున్నారు అధ్యక్ష. ఎందుకంటే ఇంకెక్కడా లేదు, నిలువు నీరు లేనటువంటి వారు. ఆల్రెడీ మా నియోజకవర్గం నుంచి ఒక 36 మంది లబ్ధిదారులు ఇంకా ఎక్కడా లేదని 3 ఏళ్ల క్రితమే ఈ అలాట్ చేయకుండా లోపల నివాసం ఉంటున్నారు అధ్యక్ష. ఆ రకమైనటువంటి పరిస్థితి గత ప్రభుత్వం కల్పించింది. కాబట్టి దయచేసి ఈ హుదూద్ ఇళ్లని త్వరితగతిన పూర్తి చేసి ఆ లబ్ధిదారుల చేతిలో పెట్టాలని చెప్పి మంత్రి గారిని కోరుతున్నారు అధ్యక్ష.
రామకృష్ణ బాబు గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష. హుద్హుద్ తుఫాన్ సమయంలో విశాఖ నగరానికి కానీ జిల్లాకు కానీ Chandrababu naidu గారు చేసిన సేవలు ఇప్పటికీ ప్రజలు మర్చిపోలేదు అధ్యక్ష. ఆ సందర్భంగా ఎన్టీఆర్ విద్యుత్ హౌసింగ్ పేరిట ఆ విద్యుత్ తుఫాన్లో ఎఫెక్ట్ అయిన కుటుంబాలకి సుమారు 3840 ఇళ్లు కేటాయించడం జరిగింది. ముఖ్యంగా నా నియోజకవర్గంలో సముద్ర తీరాన ఉన్నటువంటి వాసువారిపాలెం, జాలరెండాడ, శివగణేష్ నగర్ మత్స్యకార గ్రామాలు, మిగతా కులాల వారు కూడా చాలా తక్కువగా ఉన్నారు అధ్యక్ష. దాంట్లో వాళ్ళు కమ్మలపాకల్లో నివసించి విద్యుత్ తుఫాన్ సమయంలో ఫస్ట్ ఎఫెక్ట్ అయిన 3 గ్రామాలు అధ్యక్ష అయ్యి. అందుకని చెప్పి ఆ రోజు ముడసర్లవలో 320 ఇళ్ళు, కొమ్మాది 83P survey నెంబర్లో 206 ఇళ్ళు, ఎంవీపీలో 96 ఇళ్ళు కేటాయించడం జరిగింది అధ్యక్ష. ఈ 3 గ్రామాల్లో ఉన్న మత్స్యకార గ్రామాల్లో ఆ రోజు జీవీఎంసీలో ఉన్నటువంటి యూసీడీ అధికారులు 520 కుటుంబాలు, 524 కుటుంబాలు ఎఫెక్ట్ అయ్యారని చెప్పి లిస్టు కూడా ఇవ్వటం జరిగింది అధ్యక్ష. 2018లో దరిదాపు పూర్తయినప్పటికీ కూడా ఇప్పుడు 2019లో ఎమ్మెల్సీ ఎలక్షన్ కారణంగా కోడ్ రావటం వల్ల అలాట్మెంట్ జరగలేదు. ఇదే ఎన్టీఆర్ విద్యుత్ హౌసింగ్ పేరుని ఈ మన జగన్మోహన్ రెడ్డి గారి పేర్లు పిచ్చితో దాన్ని వైఎస్ఆర్ హౌసింగ్ విద్యుత్ హౌసింగ్ అని కూడా మార్చడం జరిగింది అధ్యక్ష. మొత్తం లబ్ధిదారులు మొత్తం లిస్టు విశాఖ తూర్పు నియోజకవర్గంలో నిజమైన లబ్ధిదారులకి అందలేదు. గత ప్రభుత్వంలో వాళ్ళ కార్యకర్తలకు అలాట్ చేసుకోవడం జరిగింది. దయచేసి రిటైర్డ్ అయిన అధికారులు ఉన్నా సరే శిక్షించవలసిన బాధ్యత ఉంది సార్. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి హౌసింగ్ పీడీ కానీ ఈఈ గారు కానీ బహుశా రిటైర్ అయిపోయి ఉంటారు, వాళ్ళు కూడా శిక్షించవలసిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. విశాఖ తూర్పు నియోజకవర్గ